బీజేపీ తెలంగాణ ప్రెసిడెంట్ ఎవరు? పంతొమ్మిది జిల్లాలకు అధ్యక్షులను ప్రకటించిన స్టేట్ ప్రెసిడెంట్ ఎవరు అనే సస్పెన్స్కు ఎండ్ కార్డ్ పడలేదు. రోజు రోజుకు ఆశావాహుల సంఖ్య పెరుగుతుంటే పార్టీ అగ్రనాయకత్వం ఇంకా కసరత్తు చేస్తోంది. వారంలోపు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి నియామకం పూర్తవుతుందని కమలం నేతలు అంటున్నారు.
Telangana B J P సంస్థాగత ఎన్నికల ప్రక్రియ ఇంకా ఓ కొలిక్కి వచ్చినట్లు కనిపించడం లేదు. సంస్థాగతంగా పార్టీని ముప్పై ఎనిమిది జిల్లాలుగా విభజించగా పంతొమ్మిది జిల్లాలకు పార్టీ అధ్యక్షులను నియమించింది. ఏకాభిప్రాయం కుదరకపోవడం, అంతర్గత విభేదాల కారణంగా మిగతా పంతొమ్మిది జిల్లాలను పెండింగ్లో పెట్టింది. అయితే ఇప్పటి వరకు ఇచ్చిన పంతొమ్మిది జిల్లాల్లో సామాజిక న్యాయం పాటించలేదని పార్టీ నేతల నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. పంతొమ్మిది మందిలో ఒక్క మహిళ కూడా లేకపోవడంపై ఆరోపణలు వస్తున్నాయి. మరోవైపు పెండింగ్లో ఉంచిన మిగతా పంతొమ్మిది జిల్లాల సంగతేంటా అని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే ఈ పంతొమ్మిది జిల్లాల్లో ఎనిమిదింట్లో ప్రాసెస్ అంతా పూర్తయింది. అయితే కొందరు నేతలు అభ్యంతరాలు వ్యక్తం చేయడం, ఒత్తిడి, సామాజిక న్యాయం లాంటి అంశాలు పెండింగ్కు ఓ కారణంగా ఉన్నాయి. ఎంపీలు, ఎమ్మెల్యేలున్న జిల్లాల్లోనే అధ్యక్ష ఎన్నిక పెండింగ్లో ఉంది. పంతొమ్మిది జిల్లాలకు అధ్యక్షుల్ని ప్రకటించడంతో సగం జిల్లాల్లో సంస్థాగత ఎన్నిక ప్రక్రియ పూర్తయింది. దీంతో స్టేట్ ప్రెసిడెంట్ ఎన్నికకు ఎలిజిబిలిటీ వచ్చింది. దీనికి సంబంధించిన ప్రక్రియ త్వరలోనే ప్రారంభమయ్యే అవకాశం ఉంది. పార్టీ రాష్ట్ర ఎన్నికల కోశాధికారి శోభా కరంద్లాజే స్టేట్ కౌన్సిల్ సభ్యులు, ముఖ్య నేతల అభిప్రాయం తీసుకునే అవకాశం ఉంది. ఆ తర్వాతే పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవిపై క్లారిటీ రానుంది. ఈ వారంలోపే ఈ ప్రక్రియ పూర్తి కావచ్చని పార్టీ నేతలు అంటున్నారు. దీంతో కమలం పార్టీ రాష్ట్ర సారథి ఎవరా అనే ఉత్కంఠ పెరుగుతోంది.